నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు మేము ఇంజనీరింగ్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలకు ముఖ్య అతిథులుగా చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు గారు హాజరయ్యారు. నేను కూడా ఇంజనీరింగ్ చదివిన విద్యార్థిని. ఆ కాలంలో నేర్చుకున్న క్రమశిక్షణ, పట్టుదల నన్ను నేటి స్థాయికి తీసుకువచ్చాయి. విజయం ఒక్క రోజులో రాదు. కృషి, పట్టుదల, నిజాయితీతోనే శాశ్వత విజయాన్ని అందుకోవచ్చు. చిత్తూరు జిల్లా వేము ఇంజనీరింగ్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు శనివారం కళాశాల నందు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు ఎస్పీ మణికంఠ చందోలు గారు విచ్చేయడం విద్యార్థుల్లో విశేష ఉత్సాహాన్ని నింపింది. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ మొదటగా కొత్తగా అడుగు పెడుతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. సాంకేతిక విద్య యొక్క ప్రాముఖ్యతను ప్రస్తావిస్తూ విద్యార్థి దశలో క్రమశిక్షణ, సమయపాలన, కృషి అనేవి ఎంతో ముఖ్యమైనవని వివరించారు. తాను కూడా ఇంజనీరింగ్ చదివానని, విద్యార్థినేనని గుర్తు చేసుకున్నారు. ఆ కాలంలో ఎదురైన సవాళ్లు, తరగతి గదిలో గడిపిన మధుర జ్ఞాపకాలను విద్యార్థులతో పంచుకున్నారు. విద్యార్థులు తమ సమయాన్ని వృధా చేయకుండా ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. తన జీవితంలో క్రమశిక్షణ, పట్టుదలే తనను పోలీస్ సేవకు తీసుకెళ్లిందని, ప్రతి ఒక్కరూ తమ కలలను సాధించడానికి కష్టపడితే ఏదైనా సాధ్యమవుతుందని ప్రేరణాత్మకంగా వివరించారు. ఎస్పీ గారు సాన్నిధ్యం విద్యార్థులకు ఒక గొప్ప ప్రేరణ అని కళాశాల యాజమాన్యం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అనంతరం కళాశాల యాజమాన్యం మరియు అధ్యాపక బృందం ఎస్పీ గారిని శాలువతో ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు.
ఈ పొజిషన్ లో మేము ఉన్న తర్వాత ఇప్పటి వరకు సమాజంలో ఎంత చెడు జరుగుతుందో, ఎన్ని రకాల క్రైమ్స్ జరుగుతాయో రోజు చూస్తూనే ఉంటాం. సో మీరు unless you read newspapers very thoroughly, you can't understand the crime. రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా నెగిటివ్ సైడ్ ఆఫ్ పబ్లిక్ చూసి చూసి అలవాటు అయిపోతుంది మాకు. సో దానివల్లనే ఎప్పుడైనా సరే స్టూడెంట్స్ ని అడ్రస్ చేయమని పిలిస్తే we grab the opportunity for the reason that to impose value. Parents కూడా ఇక్కడ ఉన్నారు, ఆల్రెడీ కొన్ని చెప్పారు. I want to stress what is the negative side of it. So first ma'am చెప్పారు ఫోన్స్ ఎక్కువ ఇవ్వద్దని. First of all there is a no need. కానీ ఫోన్ ఎప్పుడు చెడ్డది కాదు, అర్థమైంది కదా? ఫోన్ ఎప్పుడు చెడ్డది కాదు. ఆ ఉద్దేశంతో ఎక్కువ మంది పేరెంట్స్ సరే అడిగారు కదా, సో ఏదైనా డౌట్ వస్తే ఇమీడియట్ గా చూసుకోవడానికి ఉంటుంది, ఇంటర్నెట్ ఇవన్నీ ఉంటాయనే ఉద్దేశంతో హెల్ప్ అవుతుంది అకాడమిక్స్ కి అనే ఉద్దేశంతో ఎక్కువ మంది కొంటారు. వాళ్ళకి తెలియదు what is the negative side. ఈ ఫోన్స్ లో సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత చాలా చాలా నెగిటివ్ అయింది. ఒకప్పుడు సోషల్ మీడియా ఎక్కువ లేకపోతే ఇంత ఎక్కువ నెగిటివ్ లేదు. బట్ ఇది వచ్చేసిన తర్వాత అన్నోన్ పర్సన్స్ కి కామెంట్స్ పెట్టడం, రిప్లైస్ కోసం వెయిట్ చేయడం, మన ఫోటోలు రోజు తీసి అందులో పెట్టడం, ఎక్కువ లైక్స్ వచ్చినాయో లేదో చూడడం, లైక్స్ రాకపోతే బాధపడడం, డిమోటివేట్ అవ్వడం, డిప్రెషన్లోకి వెళ్ళడం, సూసైడ్ చేసుకోవడం.
సో అదొక ఫేజ్ అన్నమాట. ఫస్ట్ సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత అదొక టైప్ ఆఫ్ ఎడిక్షన్, ఒక బానిసగా తయారవుతున్నారు. అందులో రోజు పోస్ట్ పెట్టాలి, ఉదయం చేసే టిఫిన్ పోస్ట్ పెడతారు, మధ్యాహ్నం నేను ఇది తిన్నాను, రాత్రి ఇది తిన్నాను, ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను. అర్థమైంది కదా? ఇల్లంతా వదిలేసి ఫ్యామిలీ అంతా టూర్కి వెళ్తే కూడా దొంగలకు సమాచారం ఇచ్చినట్లు మేమంతా ఇంటికి వదిలేసేసి లాకేసేసుకొని వెళ్ళిపోయాము, ఎవరైనా దొంగలు ఉంటే వచ్చేసి ఇల్లు పగలగొట్టుకొని వెళ్ళిపోండి అని చెప్తున్నారు. అర్థమైంది కదా? So our family is in Goa, our family is in Dubai అని క్లియర్గా చెప్పేసేస్తే దొంగలు ఫాలో అవుతుంటారు తెలుసా? ఇలా వచ్చి చాలా మంది దొంగతనం చేసుకుని వెళ్ళిన కారణం మేము అడిగాము, నీది ఏరియా కాదు, ఈ జిల్లా కాదు, ఈ రాష్ట్రం కూడా కాదు, ఎలా వచ్చావంటే సార్ నేను వాళ్ళని ఫాలో అవుతుంటాను, ఎవరెవరైతే రిచ్ ఉన్నారో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మేము వచ్చేసి వాళ్ళ అడ్రస్ చూసుకొని వెళ్ళి ఒక దొంగతనం చేసుకొని వెళ్ళిపోతా అన్నారు. అటువంటి పరిస్థితుల్లో అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాం. అర్థమైంది కదా? ఇవన్నీ మీకు తెలియకుండా మీ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ ఆ ఫోటోలు కూడా తీసుకొని పెట్టేస్తున్నారు. సో ఇదంతా కూడా సైబర్ ఫ్రాడ్స్ లో ఒక టెక్నిక్ ఉంది, దాన్ని సోషల్ ఇంజనీరింగ్ అప్రోచ్ అంటారు. మీరు పెట్టే డేటానే వాళ్ళు మీకు కాల్ చేస్తారు. రీసెంట్ గా ఒక పెద్ద ఫ్రాడ్ తయారైంది. ఓకే, దాని పేరు డిజిటల్ అరెస్ట్. అరెస్ట్ అంటే జనరల్గా పోలీస్ చేస్తారు, బట్ దాని పేరే డిజిటల్ అరెస్ట్. అంటే ఏంటంటే ఒకళ్ళు మీకు ఫోన్ చేసి మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాం, లేకపోతే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో నుంచి కాల్ చేస్తున్నాం, లేకపోతే సిబిఐ నుంచి కాల్ చేస్తున్నాం, బాంబే నుంచి కాల్ చేస్తున్నాం, మీ పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది, అందులో మొత్తం నిషేధిత ప్రొడక్ట్స్, గాంజా ఉంది, లేకపోతే డ్రగ్స్ ఉన్నాయి, మీరు కనుక మాకు ఇప్పుడు కాల్ కట్ చేసినా, మాకు కోఆపరేట్ చేయకపోయినా మీ మీద ఇమీడియట్ గా అరెస్ట్ వారెంట్ తీసుకొని అరెస్ట్ చేస్తే ఇరవై సంవత్సరాలు జైల్లో ఉంటారు. యాక్చువల్గా వాళ్ళు చెప్పింది ఇరవై సంవత్సరాలు మాత్రం కరెక్టే, అర్థమైందా? కానీ మీ పేరు మీద వచ్చినాయి అని ఇవన్నీ వాళ్ళకి మీరే చెప్తుంటారు. వాళ్ళు చెప్తారు మీ ఆధార్ నెంబర్ ఇది, మీ పేరు ఇది, మీ అడ్రస్ ఇది, మీరు ఇంత చదువుకున్నారు, మీ ఫ్రెండ్స్ వీళ్ళు, ఈ పేరుతో పార్సిల్ పంపించారు, అన్ని డీటెయిల్స్ చెప్తున్నారు. ఎలా వస్తున్నాయంటే, ఒకటి మీరు జిరాక్స్ షాప్కి వెళ్ళి జిరాక్స్ తీస్తారు Aadhaar cards, so Aadhaar cards వెళ్ళిపోతుంది. బస్ స్టాండ్స్ లో, రైల్వే స్టేషన్స్ లో సార్ మీకు ఏటీఎం కార్డు లేకపోతే క్రెడిట్ కార్డు ఫ్రీగా ఇస్తాం, మీరు డీటెయిల్స్ ఫిల్ చేయండి అంటారు, వాళ్ళకి ఇస్తారు. షాపింగ్ మాల్స్ లో డేటా అడుగుతుంటారు, సార్ మీరు ఇది ఫిల్ చేసేసి పెట్టేసేస్తే మీకు లక్కీ డిప్ తీసి కొన్ని ప్రైజెస్ వస్తాయంటారు, మీరు ఫిల్ చేస్తారు. అర్థమైందా? ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఫిల్ చేస్తారు. ఒక్కొక్కసారి మా నాన్నగారి పేరు మీద ఫిల్ చేస్తామని కూడా చేస్తారు. అర్థమైందా? ఈ డేటా అంతా ఫ్రాడ్స్ ఎవరైతే ఫ్రాడ్స్టర్స్ ఉంటారో వాళ్ళకి వెళ్ళిపోతుంది, వాళ్ళు కాల్ చేస్తారు. ఎంత దారుణమైన ఫ్రాడ్ జరుగుతుందంటే retired teachers, retired professors, doctors ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి ఇవన్నీ చేసిన తర్వాత నిజమని నమ్మేసేసి వాళ్ళ సేవింగ్స్ అకౌంట్ లో ఉన్న చివరి రూపీ వరకు కూడా ఇచ్చేస్తున్నారు. రీసెంట్ గా తిరుపతిలో జరిగింది. It extends one point seven crores.
అర్థమైంది కదా? ఒక రిటైర్డ్ ప్రొఫెషనల్ అతనికి డిజిటల్ అరెస్ట్ పేరుతో ఫోన్ చేస్తే నాలుగు గంటలు అతనితో మాట్లాడి అతని అకౌంట్ మొత్తం ఖాళీ చేశారు. మీరు మీ అకౌంట్లో ఎంత ఉన్నాయో చెప్పాల్సిందే, లేకపోతే ఇప్పుడే వస్తారు, లోకల్ పోలీస్ వస్తారు. అసలు అతని లోకల్ పోలీస్తో మాట్లాడిచ్చేంత ఖాళీ కూడా ఇవ్వలేదు. అర్థమవుతుందా? సో ఈ రకమైన ఫ్రాడ్స్ ఎక్కువ అవుతున్నాయి. One of the reason is social media. మీరు మీ గురించి, మీ పేరెంట్స్ గురించి, ఫ్యామిలీ గురించి ఫొటోస్ ఎవ్రీథింగ్ షేర్ చేస్తున్నారు. ఇది వన్ సైడ్ అయితే, నెక్స్ట్ గర్ల్స్ అండ్ బాయ్స్ మీరే పెద్ద ట్రాప్. ఒక మెడికల్ కాలేజ్లో ఒక స్టూడెంట్ అయింది. సో ఫస్ట్ అన్నోన్ నెంబర్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. అబ్బాయిలు అయితే అమ్మాయి ఫోటో, అమ్మాయిలు అయితే మంచి బాగా హ్యాండ్సమ్ గా ఉండే ఒక అబ్బాయి ఫోటో చేసేసి మెసేజ్ చేస్తారు, చాట్ చేస్తారు. మీతో ఎంతసేపు చాట్ చేస్తారంటే కొన్ని నెలల పాటు చాట్ చేస్తారు. అన్నోన్ పర్సన్స్ తో చాట్ చేయడానికి రెడీ అయిపోతున్నారు. అర్థమవుతుందా? చేసేసి ఒకనొక టైంలో వాట్సాప్ లో కాల్ చేసేసేసి నేకెడ్ గా వీడియో తీయండి అని చెప్తున్నారు. ఇటువైపు ఒక అమ్మాయి ఉంటుంది, అబ్బాయి అయితే, లేకపోతే అబ్బాయి ఉంటారు. వీళ్ళు స్ట్రిప్ చేసేస్తే వాళ్ళు తీసేస్తున్నారు. ఎవరైతే సరే స్టూడెంట్ ఉంటారో తను కంప్లీట్ గా డ్రెస్ లేకుండా ఉన్న వీడియో తీసేసేసి ఆ వీడియో మొత్తం రికార్డ్ చేసేసి they started harassing, blackmailing, extorting. అర్థమైంది కదా? ఆల్రెడీ ఇతను ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడెక్కడ ఉన్నాడో వీళ్ళ ఫ్రెండ్స్ అందరికి తెలుసు. నువ్వు కనుక మేము చెప్పింది చేయకపోతే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో పెట్టేస్తాం. అర్థమవుతుంది కదా? నేను చెప్పేది ఇప్పుడు కొంతమందికి అర్థం కాకపోవచ్చు, బట్ ఇది తెలుసుకుంటే మీరు ఇటువంటి మోసాల బారిన పడకుండా ఉంటారు. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ దీనివల్ల ఎక్కువ మోసపోతున్నారు. అందుకనే చెప్తున్నాను, this is the negative side of your mobile. అర్థమవుతుంది కదా? ఎక్కువ సోషల్ మీడియా యాప్స్ వేసేసుకొని ఈ జస్ట్ టూ త్రీ ఎగ్జాంపుల్స్ మీకు సరిగా తెలియకపోతే గేమ్ గేమ్స్ అని వచ్చేసింది. ఎవరు చాలా కష్టపడి కంప్యూటర్ సైన్స్ లో చాలా చాలా కష్టపడి ఒక గేమ్ డిజైన్ చేస్తాడు, దాన్ని మీకు ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారండి? To steal your data. ఎన్నో అన్నోన్ అప్లికేషన్స్ ఉంటాయి. ఎంతమంది ఫోన్స్ వాడుతున్నారు మీరు? ఒక్కసారి హ్యాండ్స్ రైజ్ చేయండి. ఆండ్రాయిడ్ ఫోన్స్ ఎంతమంది వాడుతున్నారు? రైజ్ చేయండి, స్టూడెంట్స్ అయినా టీచర్స్ అయినా. అర్థమవుతుంది కదా? మీ ఫోన్లో ఒకసారి ఉన్న అప్లికేషన్స్ మొత్తం చూసుకోండి, అన్ని వెరిఫైడ్ అప్లికేషన్స్ కాదు. ప్లే స్టోర్ లో వాళ్ళకి రిక్వెస్ట్ వస్తే కొన్నిసార్లు అప్లోడ్ చేస్తారు. మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ప్లే స్టోర్కి వెళ్తుంది, this is a fake app అని, అప్పుడు తీసేస్తారు. బట్ టిల్ then ఎవరైనా రిపోర్ట్ చేసేంత వరకు, వాళ్ళకి సీరియస్ కంప్లైంట్స్ వచ్చేంత వరకు ఆ అప్లికేషన్స్ ప్లే స్టోర్ లో పెడతారు. అవి తెలియక మనం డౌన్లోడ్ చేసుకుంటాం, గేమ్స్ ఆడతాం, పైరసీ వెబ్సైట్స్ ఉంటాయి, మూవీస్ చూస్తుంటారు, వీడియోస్ చూస్తుంటారు, నవ్వుకుంటుంటారు, అంతా బాగుంది. బట్ మీరు స్టోర్ చేసుకున్న ప్రతి ఇన్ఫర్మేషన్ పబ్లిక్ అయిపోయింది. అర్థమవుతుంది కదా? మీరు స్టోర్ చేసుకున్న